అసలే గిన్నెలు తోమడం అంటే నాకు అసలే పెద్ద భయం అనమాట. ఎప్పుడు కూడా గిన్నెలు తోమాలంటే మా హస్బెండ్ అంటూనే ఉంటారు, నీకు ఎప్పుడు గిన్నెలు తోమాలంటే నీకు అస్సలు తోమడమే రాదు అన్నట్టుగా. ఇప్పుడు చూడండి, మా ఇంట్లో ఏ పది మంది లేరు, ఉన్నది ముగ్గురమేని. ఇంక పొద్దున్న ఆల్రెడీ తోమేసి అన్నీ క్లీన్ చేసే వెళ్ళాను. ఈ గిన్నెలన్నీ మధ్యాహ్నం వచ్చినవేని. మా పిల్లలు ఏది కావాలంటే ఊరికే తీసేస్తూ ఉంటారు, గ్లాసులు గిన్నెలు అన్నీ కూడా. ఇంకా వాళ్ళు తిన్ని టిఫిన్లు, స్కూల్ టిఫిన్లు, నా స్కూల్ టిఫిన్, మధ్యాహ్నం వంట చేసినవి, ఇంకా మధ్యాహ్నం తిన్నవేని. ఈ రోజు కొంచెం సేపు పిల్లలు ఆడుతున్నారని చెప్పేసి వాళ్ళ క్లాస్ దగ్గర ఉండిపోయాను. ఇప్పుడు వచ్చినప్పటికి ఇప్పుడు అయితే సెవెన్ థర్టీ అయ్యింది నైటు. ఇప్పుడు తోముతూ ఉన్నాను ఈ గిన్నెలన్నీ. కాసేపు ఎక్కడ కూర్చుండిపోయినా సరే తప్పే అనమాట. ఇంట్లో పనులన్నీ మన కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఇది మన లేడీస్ బాధ, చాలా చాలా ఇబ్బంది. ఈ రోజు అయితే పొద్దున్న ఇడ్లీ పెట్టాను కదా, ఆ ఇడ్లీ పెడితే నా ఇంకో భయము, ఆ ఇడ్లీవన్నీ తోమాలని చెప్పేసి పొద్దున్న అన్నీ కూడా తోమేశాను. ఓన్లీ ఇడ్లీ ప్లేట్స్ మాత్రమే నానతాయని చెప్పి వాటర్లో పెట్టేసి అయితే వెళ్ళిపోయాను. ఇది అనమాట మా ఇంటి సంగతి.